హలో అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? చాలా రోజుల తర్వాత 1 మంత్ అయిందనుకుంటా నేను లాంగ్ వీడియో చేయక. చాలా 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 రోజుల తర్వాత చేశాను అనమాట. అమ్మ దగ్గరికి వెళ్ళాను, అక్కడ వీడియోస్ చేయలేదు, ఏం చేయలేదు. అంటే ఏం బా అనిపించింది అంతే, అంటే ఏం లేదు, పెద్ద రీజన్ ఏం లేదు. చేద్దాంలే ఏమంత త్వరగా, లైఫ్ లాంగ్ ఉండేదే కదా అనిపించింది, అందుకే చేయలేదు. హాయ్ చెబుతా.
హాయ్ అండి, బాగున్నారా? మేము బాగున్నాం.
మైక్ కొనియాల మా అత్తకు ఒకటి.
బాయ్.
బాయ్ అంట, ఇన్ని ఉంది బాయ్ చెప్తా ఉంది.
హాయ్ అండి.
ఏం చేస్తున్నారండి?
మేము మల్లెపూలు అల్లుతాను మా మనవరాలికి రేపు.
మల్లెపూలు కాదే, కనకాంబరాలు.
కనకాంబరాలు అల్లుతాను.
మనవరాలు రేపు పెళ్ళికి పోతా ఉంది పాపం. సో టైటిల్ are thumbnail చూసే ఉంటారు మీరు. అక్క వీడియోస్ చేయకపోయినా మనీ పడుతుందా? పడుతుంది, అది పడినప్పుడు మనం తీసుకోవాలి. సో మనకు కూడా ఈరోజు I mean నిన్ననో ఇప్పుడు నాకైతే పడదు, వేస్తారనమాట నాకు అకౌంట్లో. సో అమౌంట్ పడింది అనమాట యూట్యూబ్లో. అది ఎంత పడింది ఏమి అనేది చెప్దామా అత్త? ఇంకా ఏం చెప్పు నాకు చెప్దామా?
చెప్పు చెప్పు.
అమౌంట్ పడింది అకౌంట్లో. ఇచ్చినా నీ కొడుకు వెనకమ్మడే.
కొడుకు నాకు
నువ్వేం చేస్తున్నావు అత్త? నీకి కొడుక్కి ఇచ్చే నాకు అంట.
ఏం చేస్తాను?
ఏం చేసినావు అత్త? ఒక వీడియో అన్నా చేసినావా నువ్వు?
అదో చేస్తాను.
ఏది ఎప్పుడు?
ఎప్పుడు కూడా
ఎంత కావాలా?
ఎంతో కొంత నువ్వు ఇచ్చిన కాడికి నేను తీసుకుంటాను.
10 రూపాయలు ఇచ్చా, ఒక్కకు సరిపోదు.
వస్తే కానీ
మొన్న ఇలా 500 ఎవరికి మా ఇచ్చింది?
మళ్ళీ ఇది
మా అత్తకు షేర్ కావాలంట. ఒక్క వీడియో కూడా చేయదు మళ్ళా. అమ్మా పో ఆఫ్ చేయి ఆఫ్ చేయి ఆఫ్ చేయి ఆఫ్ చేయి అంటే అది వీడియో పెడితే. మళ్ళా నాకు అంటది మా లెక్క మత్త.
ఎందుకంట యాప్ చేయని
నీకు ఇచ్చే ఒకటి, నీ కొడుకు ఇచ్చే ఒకటి, మరి నాకు చేసిన దాన్ని కర్త కర్మ క్రియ అన్నీ నేనే మళ్ళీ యూట్యూబ్కి. మరి నాకెవరు ఇచ్చారు? నువ్వు ఇచ్చావా?
తీసుకో తీసుకో.
ఏది?
నిన్ను కావాలని తెస్తానులే, నిన్ను కావాలని తెస్తానులే.
నన్ను కాదని వచ్చా అందే. అటు ఉంటుంది చేసిన వాళ్ళకేం లే, మా అత్త చెయ్యదు. హెల్ప్ సహాయం కెమెరా కూడా ఇటు పట్టుకోదమ్మా, ఇటు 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 తిప్పుతుంది.
సో అమౌంట్ ఎంత వచ్చిందంటే బేసిక్
అమౌంట్
ఏంది చెప్పు నువ్వేందో
నేనేం చెప్తాను?
చెప్పొద్దంటమ్మా ఎత్తగా. అమౌంట్ ఎంత వచ్చింది చెప్పొద్దు అనుష, చెప్పొద్దు అనుష అంటుంది. తప్పేమి, మనం తప్పు చేయట్లేదు కదా, అదే విషయం. సో చాలా రోజులైంది, మళ్ళీ వస్తాయి మన మా వీడియోస్ కంటిన్యూ చేద్దాం. చేద్దామా?
చెయ్యి, చేస్తాం
ఊ చేయి కాదు, ఇద్దరం
చేస్తాం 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 చేస్తాం
చేద్దామంటే చేద్దాం, లేకుంటే ఇంక రాదు లెక్క.
చేస్తాం.
ఎడికి పోదాం?
తెలుగులోనే ఏడకని అడగ తెలుగులో చేస్తాం.
సెల్లులో చేస్తుందంట. బేసిక్ అమౌంట్ వచ్చిందనమాట. మామూలుగా ఇప్పుడు మనం ఏంటన్నా వీడియోస్ చేస్తే మనకి ఎక్స్ట్రా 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 పడుతుంది. బేసిక్గా మనకు బేసిక్ అమౌంట్ అందరికీ తెలుసు. బేసిక్ అమౌంట్ మామూలుగా యూట్యూబ్లో ఎంత వస్తుంది అంతనే వచ్చింది, అంతకు మించి ఏమి ఎక్కువ రాలేదు. ఎందుకంటే నేను చేయట్లేదు కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను శారీస్ తెస్తే శారీస్ మీదనే ఫోకస్ పెడతా, అది మానేస్తే వ్లాగ్స్ మీదే ఫోకస్ పెడతా. అట్లా కాకుండా అవి ఉన్నప్పుడు అవి, ఇవి ఉన్నప్పుడు ఇవి చేయగలిగితే సమ్ మోర్ బెటర్ వస్తుంది డబ్బులు. లేదు కదా, నేను నా లోకం నా పిచ్చి దేని మీద ఉంటే నా దాని మీదనే ఉంటుంది, ఇంకా వేరే దాని మీద ఉండదు అనమాట.
ఎట్టుంటే ఎట్లా, ఇవి ఉండాలి అది ఉండాలి,
ఎట్టయితుంది ఇది అది
అది ఇవ్వాలా ఇది ఇవ్వాలా.
ఎట్టా అది అది చేసి ఇది చేసి లెక్కేమో అయ్యో నాకు.
నీకైతే నేనేం నువ్వు తింటానా నేను తింటాను.
అది ఉండాలా ఇది ఉండాలంట. మా అత్త చూడండి ఏం చెప్తుందో. అది ఇది అన్నీ ఎట్టొచ్చాయి, ఏ దాని మీద ఒక్కదాని మీదే ఉంటుంది.
ఇది రెండు చేతులు చేస్తే మళ్ళీ అది పెట్టాలి.
24 గంటలు చూస్తానంటారు నా ముఖము.
ఇచ్చేవాళ్ళు చూడాల్సిందే, పెట్టుకోవాల్సిందే.
చూడాల్సిందేనంట, మీరు పెట్టాల్సిందేనంట. సో బేసిక్ అమౌంట్ వచ్చిందనమాట యూట్యూబ్లో. వీడియోస్ తీయకుండా కూడా నీకు పడదాదే అనుషక్క అంటే, నేను ఈ మంత్ తీయలే వీడియోలు, పోయిన మంత్లో నేను తీసాగా ఈ జ్యువెలరీ వీడియోస్ అవి ఇవి అన్నీ పోయినాం వచ్చినాం తెచ్చినాం అవన్నీ పెట్టాగా. సో వాటికి పడింది అనమాట. అలాంటి నాకు ఈ మంత్ కూడా అమౌంట్ రాదు, ఎందుకంటే మనం చెయ్యట్లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చెయ్యట్లేదు, మనం చేస్తే వస్తుంది ఏదైనా. నేను అదే చెప్పేది. వీడియో చూసి ఇంతకుముందు చాలామంది ఇంప్రెస్ అయ్యి ఇన్స్పిరేషన్గా తీసుకొని ఛానల్స్ పెట్టారు. పెట్టిన వాళ్ళు కూడా 60-70 వేలు కేక్ వెళ్ళిపోయినారు సబ్స్క్రైబర్స్. సో ఏంటంటే నేను మారిపోయినాను అనమాట. నేను మీకు చెప్పేదాన్ని పోనిచ్చి నేనే చేయకుండా వదిలేసినాను అనమాట. ఎందుకంటే అవుతా
అమ్ముకుంటా.
చీరలు అమ్ముకుంటా యూట్యూబ్ సాలిచ్చింది మా కోడలు అంటుంది. అదే టైటిల్ ఇప్పుడు.
చీరలు అమ్ముకుంటా నువ్వు
పోనీ చీరలు అమ్మిన లెక్క ఇచ్చినావుతా నాకు నువ్వు?
నాకు ఇచ్చినావు.
నాకు ఇచ్చినావా అంట. మా అత్త యా లెక్క ఇయ్యదు నాకు, ఎప్పుడు ఇయ్యదు, ఒక రూపాయి కానీ ఇయ్యదు.
అత్త చేతికి ఇచ్చాను. అత్త చేతికి ఇచ్చాను.
నీ కొడుకు ఇలా ఎవరికి ఇచ్చేది?
నేను
ఇది బాగుంది.
ఇది బాగుంది అంటే నీది బాగుంది, నాది బాగుంది.
బాగుంది బాగుంది. బాగా మాట్లాడుతుంది మా అత్త. ఏమో అనుకున్నా నేను. కొత్తగా కదా భయం అవుతుంది. ఫస్ట్ నేను ఎట్లా మాట్లాడుతానో అట్లా రావట్లే నాకు మాటలు, అస్సలు రావట్లా. ఫస్ట్ అసలు గొంతు తిప్పుకోకుండా మాట్లాడుతున్నానా, ఇప్పుడు టచ్ పోయింది, సరిగా రావట్లే మాటలు కూడా.
మాట్లాడు బాగా. బాగా మాట్లాడు.
బాగా మాట్లాడంట మా అత్త. అబ్బా అనుచక్క, మీ అత్త ఎంత బాగా సపోర్ట్ చేస్తుంది అనుచక్క, బాగా మాట్లాడమంటుంది, బాగా మాట్లాడమంటది. నాకు ఇచ్చిన ఉమ్మ లెక్క అంటది, అట్టనే ఉంటుంది. సో అందరికీ అర్థమైంది అనుకుంటాను ఎంత వచ్చింది అమౌంట్ అనేసి. ఎప్పుడు చెప్పినావు అనుష నువ్వు అమౌంట్ ఎంత వచ్చింది అనేది అంటారా? ఏం చెప్పాలతా, ఎట్లా చెప్పాలి అమౌంట్? కందికాయల మీద పెట్టి చెప్దాం, కందికాయల మీద పెట్టి చెప్దాం అమౌంట్. సరేనా? నగాకు ఎందుకు నవ్వుతావు? ఇందా ఏ కందికాయలు, కందికాయల మీద పెట్టి చెప్తా ఎంత వచ్చింది లెక్క. చెప్పాలన్నా వద్దా? చెప్తే చెప్తా, అంటే చెప్పను.
కందికాయలు ఎందుకులే, అవి ఎవరో పెట్టినది మనం ఏం.
మరి ఏ నీకు తెలుదు పడలేదులే. ఈ కందికాయ కాస్ట్ 1000 అనుకోండి. ఇలాంటి కందికాయలు నేను ఒక 10 కొనగలను ఈసారి. అర్థమవుతుందా? మా అత్త కందికాయ మీద చెప్తా అంటే కందికాయలు ఎందుకులే అంట. ఈ కాయ 1000 అనుకోండి, నేను 10 కాయలే కొనగలను ఈసారి. ఇదివరకు కొనేదాన్ని 35 కాయలు 40 కాయలు కూడా కొనేదాన్ని, ఇప్పుడు అంత లేదు, ఓపిక లేదు, కాబట్టి 10 కొనగలను అనమాట. సో అర్థమైందా నాకు ఎంత వచ్చిందో అమౌంట్? కందికాయల మీద పెట్టి చెప్పిన మొట్టమొదటి యూట్యూబర్ నేనే అనుకుంటా. ఇంకా బాగా చేయాలి, చేస్తాము, మీ సపోర్ట్ ఉంటే ఖచ్చితంగా చేస్తాము. బట్ నేను రెండూ చేయలేకున్నా, ఒకటి శారీస్ అయినా చేయాలి, రెండు వీడియోస్ అన్నా చేయాలి, రెండిటి మీద ఫోకస్ అనేది పెట్టలేకుండా అంత మైండ్ లేదు. పెట్టాలి, మన అవసరాలు అట్లా ఉన్నాయి.
మైండ్ పెట్టాల.
ఎట్టెట్ట పెడతారు మైండ్ పెట్టుకొని?
ఇది ఇంచేపు చాలు చేసి అది ఇంచేపు పెట్టాలి.
ఇంకా
ఇంకా అంటే ఇంకా ఎట్టెట్ట?
ఎట్టెట్ట చెప్పు, ఎట్టెట్టను?
అది చేసేసి గబగబ చేసేసి ఇది పెట్టుకోవాలి.
ఈ గబగబ చేసి, ఈ గబగబ చేసి నాకు మాత్రం రూపాయి ఆఖరి.
అడుగు మీ మొగుడిని
మా మొగుడిని అడిగేది ఏం లేదు, ఎందుకంటే ఆయప్పకే చాలా సమస్యలు ఉన్నాయి, చాలా బాధలు ఉన్నాయి. మనమేం అడగద్దు, మన చేతనైతే ఒక రూపాయి ఇయ్యాల.
మరి ఇయ్యాలి అంతే. మరి మనం ఇవ్వాలని
నువ్వులే, నువ్వు కాదు నేనే. నువ్వు మళ్ళీ నువ్వు నీ లెక్క నాకే ఇయ్యాల. అయినా ఇచ్చినావా నువ్వు?
ఇవ్వాలని నేను నా చేతిలో పెడతాను, నేను తింటాను.
పెడతావు పెడతావు, నువ్వు ఎందుకు పెట్టవుతా? సో అదనమాట, మేము ఇట్టనే ఇంకా వాగుతూ ఉంటాము, <laughs> కొట్లాడుతూ ఉంటాము, మాట్లాడుతూ ఉంటాము. అదంతా
ఏం చెప్పాలా మీ అమ్మ తల్లి.
అవన్నీ చెప్తాడా అంటే నువ్వు వాగుతుంటే పడతావు పడవు. అన్నీ అన్నీ చెప్తేనే ఆడికి వచ్చేది. అన్నీ చెయ్యాలా చెందాలా అంటే మళ్ళీ అవి చెప్పాక ఈ చెప్పాక అంటది. ఎట్టెట్టది నాకు తెలియక అడుగుతా, చెప్పు, నువ్వు చెప్పు, నేర్చుకుంటా నేను చెబుతా. తో చెప్పు, నేర్చుకుంటా ఎటనో.
ఏంటిమ్మా ఏంటి చెప్పమ్మా.
ఏం చెప్పలేములే,
నేను ముందు వచ్చినా కానీ నేను ఎందుకు ఏం లాభం లేదు.
ముందు వచ్చినా కానీ
లాభం లేదు.
ఏం ఎత్తిపెట్టలేదంటావు లెక్క అయితే.
నేను ఏమి తీసుకోపోయాను పైసలు లెక్క అర్థం కట్టము.
మా అత్తకాడ ఎంత లెక్క ఉందో తెలుసా మీకు?
తట్టుకోతలే. నేనే ఎంత మాట
అది మరి ఈ వీడియో. రేపటి నుంచి మళ్ళీ బ్లాగ్స్ అనేది స్టార్ట్ చేస్తాను. డైలీ వస్తాయి, డైలీ రాకపోయినా డే బై డే అయినా తీస్తాను, ఎందుకంటే డైలీ అదే కదా, ఇంకా రొటీన్ కదా. సో డైలీ కాకపోయినా డే బై డే అయితే నేను తప్పకుండా తీసి అప్లోడ్ చేస్తాను. సో ఇదన్నమాట ఈరోజు. అర్థమైందా అమౌంట్ ఎంత వచ్చిందో? కామెంట్స్లో మెన్షన్ చేయమాకండి, అయినా మెన్షన్ చేసేటన్ని కామెంట్స్ రావులేండి. సరే మరి బాయ్ బాయ్ చెప్తా.
బాయ్ అండి. హాయ్ హాయ్
హాయ్ కాదు బాయ్.
బాయ్ బాయ్.
బాయ్ మరి. ఇట్లా చూడు, ఒక తమ్నేల్ ఫోటో తీసుకుందాం.
బాగుంది అత్త.
చూడు, నవ్వు. అంతేనా నవ్వేది? సరే మరి బాయ్. వీలైతే చేద్దాం, వీలు అవ్వదే, నాకు ఇంట్రెస్ట్ లేదు భగవంతుడా.
ఇంట్రెస్ట్ అనద్దు. ఏం ఇంట్రెస్ట్ అంటావు?
చేస్తాను, నాకు చేతనే కాదు మళ్ళీ అంతవరకే కాదు. ఇంట్రెస్ట్ లేదే, ఇంట్రెస్ట్ లేదే అని చెప్పొద్దు.
అంత రికార్డ్ అవుతుంది లేడా. ఇంట్రెస్ట్ లేదే అని చెప్పొద్దంట వీడియోలకు. బాగా సపోర్ట్ చేసేదిలే మెత్త. ఒకవేళ లాస్ట్ వరకు చూసినట్లయితే కామెంట్ చేయండి, ఇంట్రెస్ట్ లేదే అని చెప్పొద్దంట. ఇంట్రెస్ట్గా పాపం అన్నీ బాగా మా అత్త బాగా బాగా మాట్లాడుతుందని కెమెరా పెడితే తీయాకు నన్ను, తీయాకు నన్ను అంటే మళ్ళీ ఏమో చెప్తుంది నన్ను చేయమని ఇంట్రెస్ట్గా.
ఇంట్రెస్ట్ అంటే నేను పని పోయాను కాబట్టి నువ్వు అమ్మ ఇది వదిన ఇట్టారా అమ్మ తీర్చండమ్మా అట్లా తీర్చండమ్మా అంటే
అయితే ఏమి
నేను చేస్తా అంటే ఇంటికాడనే వద్దు అంతవరకు కాదు.
సరిపోయి మా అత్త మాట్లాడేది నాకేం రాదు, నేను మాట్లాడేది మీకేం రాదని. సరే మరి ఉంటా.
చెప్పు ఇంకా
ఏం చెప్పాలా
వీడియో చెప్పు, ఏమన్నా బొబ్బలు అడుగుతాను, బొమ్మలు అడుగుతాను చెప్పు.
నువ్వు చెప్పు, నువ్వు మాట్లాడేమి. నేను ఒక్కదాన్ని ఎప్పుడు మాట్లాడేది రోజు నువ్వు మాట్లాడు.
హాయ్ అండి చెప్తాను మేము అని చెప్తాను, పూలు అల్లుకుంటాను
చెప్, వీళ్ళ ముఖం చూసి చెప్పు. చెప్పు.
చెప్పింది. నీ పూలు అల్లుకుంటాను ఇంటికాడ.
అంతే అంతే. అది ఇంచేపు నువ్వు గంట చెప్ప, అది నేను గంట సాగవి ఎట్ట చెప్పాలా?
నువ్వు గంట సాగి కంటే నీకు అలవాటు అయితే నువ్వు చెప్పాలి, నేను నాకు అలవాటు లేదు కాబట్టి.
ముక్కురాయి బాగుంది, ఎవరు కొనిచ్చినారు?
కోళ్ళే కొనుక్కొచ్చింది,
గట్టిగా చెప్పు ఏదన్నా.
మా కోళ్ళే తెచ్చింది.
వాళ్ళ కోళ్ళు తెచ్చిందంట, నేనే తెచ్చింది. 4500 ఇవ్వడింది ఆ రోజు ముక్కురాయి. అది నా కష్టార్జితం, నేను సంపాదించిన. సరే మరి బాయ్. మళ్ళీ నెక్స్ట్ లాంగ్ వీడియోస్ తీస్తాము. లాంగ్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. కలుసుకుందామా ఇద్దరం కలుసుకుందామా జూలై మాసం.